హలో నమస్తే, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజైతే బంగాళదుంప కూర చేస్తున్నాను. దానికోసం బంగాళదుంపలు కొంచెం ఉప్పు వేసుకొని ఉడకబెట్టి పైన తోలు తీసి పక్కన పెట్టుకున్నాను. 2 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను, పెద్ద పెద్ద ఉల్లిపాయలు పెద్దవి 2 తీసుకున్నాను. అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా పొడుగు ముక్కలు కట్ చేసుకుంటే బంగాళదుంప కూరలోకి బాగుంటుంది అనమాట. ఇది బంగాళదుంప ఇగురు ఉడకబెట్టి ఫ్రై చేసుకోవడం. ఇది సింపుల్గా చేసేసుకోవచ్చు, తింటుంటే కూడా బాగుండేది టేస్ట్. బంగాళదుంప కూర అందరికి ఇష్టం కదా. అవి కోసేసుకొని బంగాళదుంపలు కూడా ముక్కలు కోసేసుకుంటున్నా. బంగాళదుంపలు కావాల్సినవి తిరుగుమాత గింజలు, కరివేపాకు, సాల్ట్, కారం, పసుపు, ఆయిల్. అయితే ముక్కలు కట్ చేసేసుకొని బాండీ పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఇది కారం సింపుల్గా ఫ్రై చేసుకొని కారం చల్లుకొని తినొచ్చు. ఇదొక చాలా రకాలు చేయొచ్చు బంగాళదుంపలు. ఇదొక రకం అనమాట. ఇది తొందరగా అయిపోతుంది, సింపుల్ కర్రీ అనమాట. ఎవరైనా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ అయినా ఎవరైనా కానీ. మసాలాలు అవన్నీ ఏమి వేయకుండా సింపుల్గా కారం వేసేసి చేసేసుకోవచ్చు. బాగుండిద్ది అయినా తింటుంటే. ఇలా చేసి చూడండి ఒకసారి, ఇలా చేసుకుంటారా మీరు కూడా? నాకు కామెంట్ చేయండి. అయితే ముక్కలు కోసేసుకుంటున్నాను, అయిపోయింది. కోసేసుకున్న తర్వాత కొంచెం పెద్ద పెద్ద ముక్కలే కోసుకోవాలండి. పెద్ద పెద్ద ముక్కలు కోసుకుంటే మనం వేయించుకున్నప్పుడు కూడా మెత్తగా అయిపోకుండా ఉంటాయి అన్నమాట. బాండి పెట్టేసుకొని 3 గరిటెలు ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఈ అడుగంటితే కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నామంటే బాగుండిద్ది వేయించుకునేటప్పుడు. ఆయిల్ వేడెక్కింది, జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పు వేసుకొని వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి.
కరివేపాకు వేసుకొని వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. వచ్చిన తర్వాత అప్పుడు బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. ఈ బంగాళదుంప కూర చాలామందికి ఇష్టము. బంగాళదుంపలు అంటే ఇష్టంగా తింటారు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ. అదిగోండి కరివేపాకు వేసుకుంటున్నాను. ఎక్కువ టైం ఏం పట్టదు, ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది. బంగాళదుంపలు కానీ ఉడకబెట్టి ఉంచుకున్నామంటే పొద్దున్నే లంచ్ బాక్సుల్లోకి తొందర తొందరగా చేసేసుకోవచ్చు అనమాట. ఉల్లిపాయలు వేసుకుంటున్నాను నేను. కొంచెం మంట కొంచెం ఎక్కువ పెట్టుకుంటే ఉల్లిపాయలు తొందరగా వేగిపోతాయి. అన్నీ సింపుల్ సింపుల్గా టేస్టీగా చేస్తాను. ఏ చేసినా కానీ తొందరగా అయిపోతుంది, హడావుడి లేకుండా పొద్దున్నే అంటే తొందర తొందరగా చేసేసుకోవచ్చు. పసుపు వేసుకుంటున్నాను అందులో. పసుపు వేసుకుని వేయించుకుంటే పసుపు పచ్చివాసన రాకుండా బాగుండిద్ది అనమాట. పసుపు కలర్ఫుల్గా కూడా, పసుపు ఆరోగ్యానికి కూడా మంచిది. ఏగినాయి, చాలా వాటికి ఏగినాయి అండి ఉల్లిపాయలు. ఈ బంగాళదుంపలు అయితే అండి ఉడకబెడుతుంటే పచ్చివి కూడా తినేస్తూ ఉంటారు పిల్లలు. తీయగా ఉంటాయి కాబట్టి కొంచెం కారము ఎక్కువ పడుతుంది. వేగిపోయినాయి కదా, అలా వేగితే సరిపోతుంది. ఇంకొంచెం వేగాలి. ఈ బంగాళదుంపలు వేసుకున్న తర్వాత కూడా 2-3 నిమిషాలు వేయించుకోవాలండి. వేయించుకుంటే అప్పుడు కొద్దిగా సాయంత్రానికైనా కానీ సత్వాసన రాకుండా ఉంటుంది. నేను చేసిన విధంగా చేసుకోండి ఒకసారి. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏమేమి వంటలు కావాలో కామెంట్ పెట్టండి, నేను చేస్తాను.
చాలామంది చూస్తున్నారు నా వీడియోస్, కానీ చిన్న లైక్ ఇవ్వచ్చు కదా. ఒక లైక్ ఇస్తే ఏమవుతుంది, అందరికి షేర్ అవుతుంది కదా లైక్ ఇవ్వడం వల్ల. ఒక లైక్ అయితే ఇవ్వండి నాకు. ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయండి, కొంచెం టైం పడుతుంది, నిదానంగా వేయించుకోవాలి. ఇప్పుడైతే బంగాళదుంపలు వేసుకుంటున్నాను. అవి కూడా వేసుకుని ఒక 2-3 నిమిషాలు బాగా వేయించుకుంటే ఆ నీరంతా పోయే దాకా సద్దవాసన రాకుండా ఉంటుంది, సాయంత్రం దాకా ఉన్నా కానీ. అది ఒకటి కట్ చేసుకోవడం మర్చిపోయినట్టున్నా, అది ముక్కలు చేస్తున్నాను. ఇలా చేసుకోవడం చాలా రోజులైంది. నేను బంగాళదుంప కూర మేము తక్కువ తినేది, అసలు తేరు, ఎప్పుడో ఒకసారి తీసుకొస్తాడు, నెలకు ఒకసారో 2 నెలలకు ఒకసారో అంతే. తినం నేను ఎక్కువ, తక్కువ బంగాళదుంపలు తినము. కొంతమంది ఎక్కువగా తింటారు బంగాళదుంప, మేము తక్కువ తినేది. అందుకే చాలా రోజుల తర్వాత చేశాను కదా, బాగా టేస్ట్గా కుదిరిందనమాట. ఇప్పుడైతే సాల్ట్ వేసుకుంటున్నాను, 2 టేబుల్ స్పూన్లు సాల్ట్ వేసుకొని కలుపుకుంటే ఇప్పుడు ఉల్లిపాయలకి ముక్కలకి అంతా బాగా పట్టిద్ది సాల్ట్ కూడా. ఉల్లిపాయలు వేగినాయి అంటే ఇంకా ఆల్మోస్ట్ అంతా అయిపోయినట్టే, దగ్గరికి వచ్చేసినట్టే కర్రీ కూడా. ఇక లాస్ట్లో వేగిన తర్వాత కారం వేసుకొని ఒక నిమిషం వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మీరు బంగాళదుంప కూర ఎక్కువగా తింటారా తినరా, అది ఇష్టమా లేదా ఏమైంది నాకు కామెంట్ చేయండి. మీరందరూ ఒక లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేశారంటే నేను కొంచెం ముందుకు వెళ్తాను. ఇంకా మంచి మంచి వీడియోస్ తీసి చేయాలి, పెట్టాలి, అదే నా కోరిక. నా కోరిక తీరుస్తారని అనుకుంటున్నాను నేను. ఇప్పుడైతే కారం వేసేసుకుంటున్నాను. కారం వేసుకొని వేయించుకోవడమే ఇంకా.
వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే బాగా అర్థమవుతుంది ఎలా చేస్తున్నాను ఏంటనేది మీకు కూడా. స్కిప్ చేయకుండా చూడండి. ఇదైతే తిని టేస్ట్ కూడా చూశాను, చాలా బాగుందండి. నిన్న చేశానులేండి ఇది కర్రీ, ఇవాళ పెడుతున్నాను వీడియో. ఇంకా అయిపోయినట్టేనండి చాలా వాటికి. స్టవ్ ఆఫ్ చేసుకోవడమేను. లైక్ అయితే ఇవ్వండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను. ఇదిగోండి అన్నం పెట్టుకొని కలుపుకొని టేస్ట్ చూస్తున్నాను. ముద్ద ముద్దకి బంగాళదుంప ముక్క తీసుకొని తింటే చాలా బాగుండిద్ది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. బాయ్ అండి, నమస్తే. మళ్ళీ వీడియోలో కలుసుకుందాం.